పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా శనివారం vemulawada పట్టణంలోని పద్దెనిమిదో వార్డులో చేతి గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి వెల్చాల రాజేందర్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ vemulawada నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే ఓటేసి రాజేందర్ రావును భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. గత పాలకుల వల్ల vemulawada నియోజకవర్గం అభివృద్ధి నోచుకోలేదని, కాంగ్రెస్ పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, పట్టణ అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్ గౌడ్, నాయకులు కూరగాయల కొమరయ్య, పాత సత్యలక్ష్మి, పుల్కం రాజు, కనికరపు రాకేష్, పులి రాంబాబు గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ
అనిపిస్తుందా చూడు.
జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, ఆదిశీన గారి నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి పార్టీ.
పార్లమెంట్ అభ్యర్థి మన వెల్చాల రాజేందర్రావును చేతి గుర్తుపై ఓటు వేసి బాజీ మెజార్టీతో గెలుపుకుంటుందని కోరుతున్నాను. అలాగే మొన్న జరిగిన శాసనసభ ఎలక్షన్లో ఆది సీనన్నకు మనం ఎలా తిరిగి సొంతంగా ఎవరిది వారే తిరిగి మనం సీనన్న ఎలా మెజార్టీతో గెలిపించుకున్నామో అలాగే చేతి గుర్తుపై ఓటు వేసి మనం భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని కోరుతున్నాను. జై కాంగ్రెస్.
ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళితే ప్రతి ఒక్కరు కూడా బిడ్డ మేము కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తాం, ఇదివరకే ఆదిశీనన్నకి వేసినాం, ఇప్పుడు కూడా చేతి గుర్తుకేస్తేనే మాకు భవిష్యత్తు ఉంటుంది, వచ్చే పథకాలు అన్నీ వస్తాయని ప్రతి మహిళ కానీ ఇంటి వాళ్ళందరూ మేము పోగానే మాకు మా వాళ్ళే చెప్తున్నారు మేము చేతి చేతి గుర్తుకు ఓటేస్తామని.
పార్లమెంట్ అభ్యర్థి అభ్యర్థి వెలిచాల రాజేందర్రావు గారిని అత్యధిక ఓట్లు వేసి గెలిపించాలని, పార్లమెంట్ అభ్యర్థిగా చదువుకున్న నాయకుడిని ఎన్నుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుని గడప గడపకు ఎయిటీన్త్ వార్డులో ఈరోజు ప్రచారం చేయడం జరిగింది. ఈ యొక్క ప్రచారానికి కాంగ్రెస్ పార్టీకి విశేష స్పందన లభిస్తుంది. చేతి గుర్తుపై ఓటు వేసి వెలిచాల రాజేందర్రావు గారిని పార్లమెంట్ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
ప్రజలు ఆలోచించి ఒక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్రావు గెలిపించాలని కోరుకుంటూ, అదేవిధంగా vemulawada శాసనసభ్యులు మన ప్రీతమ నేత ఆది శ్రీనివాస్ గారు గత నాలుగు నెలల క్రితం మరి ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఉంది, మరి ప్రజల్లో ఎలా మమేకమవుతుందో మరి రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ vemulawada పట్టణాన్ని, నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్తారు. అదేవిధంగా ఈ అభ్యర్థి ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ సంబంధించిన అభ్యర్థులు మరి గతంలో పోటీ చేసి ఈ ప్రాంతానికి ఏం చేయలేని పరిస్థితి, మరి ఇంకొకరు ఒకరు మతంతో ఒకరేమో అభివృద్ధి అని చెప్పి ముందుకు వస్తున్నారు. మరి ఈ ప్రాంతంలో ఒక రోజు కూడా గత ఐదు సంవత్సరాలు బండి సంజయ్ ఎంపీగా ఉండి మరి ప్రాంతంలో ఒక రూపాయి కూడా తీసుకుని పరిస్థితి.
బీజేపీ బండి సంజయ్ ఐదు సంవత్సరాలు గెలిచి వేములవాడకు ఏం చేసిండో ఆయననే చెప్పాలి. మళ్ళీ ఓట్లు అడిగేటందుకు ఏ ముఖం పెట్టుకొని వేములవాడకు వస్తుండో బండి సంజయ్ దానికి సమాధానం ఇవ్వాలి. ఇక వినోద్ కుమార్ గెలిచి ఇక్కడ వస్త్ర పరిశ్రమ తీసుకుపోయి వరంగల్ పెట్టిండు. వాళ్ళకు సిరిసిల్ల సాలలో వాళ్ళకు బ్రతుకు తెరువు లేకుండా చేసిండు. వారికి కూడా ఇక్కడ ఓట్లు అడిగే అర్హత లేదు ఇక్కడ. కాబట్టి వెలిచాల రాజేందరు మన మధ్యలో ఉండి వారి తండ్రి గారు కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండి ఆయన ఎమ్మెల్సీగా ఉండి మనకు సేవ చేసినాడు కాబట్టి ఇప్పుడు వారి కుమారుడు కూడా మనకు ఎంపీగా ఉండి మనకు సేవ చేసే భాగ్యం కలిగిస్తున్నారు. కాబట్టి ఆయనకు ఓట్లు చేతి గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, సీనన్నకు ఏ విధంగా మనం మెజార్టీ తెచ్చినామో మన వెలిచాల రాజేందర్ కూడా అదే రకంగా మన మెజార్టీ తేవాలని మా vemulawada ప్రజలకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ అర్థిస్తున్నాను. జై కాంగ్రెస్.
పదమూడో తారీఖు నాడు జరిగే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేసి భారీ మేరతో గెలిపించాలని vemulawada పట్టణ ప్రజలను వేడుకుంటున్నాం. నాలుగేళ్ల ముందు ఆశీర్ణకు ఎలాగైతే మద్దతు తెలిపి మేజార్టీతో గెలిపించిల్లో గెలిపించినప్పటి ప్రజల్లో ఉంటూ ప్రజల్లో మమేకమైతూ ప్రజల సమస్యలనే ఉన్నాడు కాబట్టి ఆశీర్ణ గారు ఇప్పుడు ఎంపీని స్వామి గెలిపిస్తే అదేవిధంగా ఎంపీ గారు స్వామి ఈ నియోజకవర్గానికి అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి vemulawada పట్టణ ప్రజలందరూ వేడుకుంటున్నాం. ఒక్కసారి మళ్ళా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అయితే మన దేశవ్యాప్తంగా మన రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి జరుగుతుందని తెలియజేస్తూ అందరికీ మరొకసారి పదమూడో తారీఖు నాడు జరిగే ఎలక్షన్లో చేతి గుర్తుపై ఓటేయాలని అందరికీ కోరుకున్నాం. అందరికీ నమస్కారం.
ప్రతి విషయంలో కాంగ్రెస్ పార్టీ మాట తప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఉద్యోగాలు చూడండి, ముప్పై వేల ఉద్యోగాలు నాలుగు నెలలలో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం చూస్తుంటే పదేళ్లలో ఒక్కరికి ఉద్యోగాలు డిఎస్సి పెట్టి ఇలా పదేళ్ళు పాపం ఏజ్ బారైనా కూడా వాళ్ళకు డిఎస్సి పెట్టలేని దుర్మార్గమైన స్థితిలో ఇలా బీఆర్ఎస్ పార్టీ ఉండే. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇస్తే పెద్దలు కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితేనే భారతదేశం సుఖ సంతోషాలుగా ఉంటుంది. లేకపోతే ఇలా మరో మరోసారి బీజేపీకి అవకాశం ఇస్తే ప్రతి విషయంలో కానీ ఇవాళ కేంద్రం నుంచి వచ్చే సంస్థలు మొత్తం అమ్ముకునే పరిస్థితిలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ఉన్నది.